గురువు అంటే ఎవరండి? గురువుకు రెండు లక్షణాలు ఉండాలి. శ్రోత్రియం బ్రహ్మనిష్టంచ అంటే ఆయన ఏం మాట్లాడినా వేద ధర్మాన్ని అనుసరించి, ఉపనిషత్ శృతి అనుసరించి, శృతి శిరోరత్నములైనటువంటి ఉపనిషత్ వాక్యములు బ్రహ్మసూత్రములను అనుసరించి మాట్లాడాలి. ఏం మాట్లాడినా దానికి అనుగుణంగానే మాట్లాడాలి. ఈ చెంబు తీసటు పెట్టు అన్నా కూడా వ్యవహారమైనా సరే శృతియుక్తమై ఉండాలి. శృతియుక్తం కానిది వాళ్ళు మాట్లాడరు.
వ్యవహారం కూడా.
వ్యవహారం కూడా శృతియుక్తమయ్యే ఉంటుంది, ధర్మయుక్తమయ్యే ఉంటుంది, మోక్ష మార్గ ఉపయుక్తమయ్యే ఉంటుంది. అవ్వనేది వాళ్ళకి వ్యవహారం ఉండదు. ఆయన ఏదైనా ఒకటి చెప్పాడంటే ఆ చెప్పడం వెనక నీకు ముక్తిని ప్రసాదించడానికి కావలసిన హేతు ఉంటుంది, నీకు తెలియదు అది.
My God.
ఆయన చేసేది వ్యవహారమే, కనపడేది వ్యవహారమే, కానీ దాంట్లో నువ్వు ముక్తి పొందవలసినటువంటి లక్షణం, హేతు, అహం బలంగా పట్టుబడిపోయినటువంటి హేతు అందులో ఉంటుంది. అది వాళ్ళకి తెలుసు. ఏం చేస్తే నీకు ఆ పరిణామం పూర్తయి నువ్వు దాటగలుగుతావో దాన్ని ఉద్దేశించి వ్యవహారం చెప్తారు. అంతేగాని వాళ్ళు సామాన్యంగా చెప్పారని అనుకోకూడదు. ఏం నాకు ఈ పని చెప్పాడని అనుకోకూడదు. ఏ పని చెప్పినా ఆ పని వెనక, వ్యవహారం వెనక ఏముంటుందయ్యా అంటే నీ లోపల అహం దేనితో ముడిపడుందో గమనించి ఆ అహం అనే చిద్గ్రంథిని భేదనం చేయడం కొరకే నీకు వ్యవహారం చెప్తాడు, లేకపోతే చెప్పడు. కాబట్టి చాలా దూరం ఆలోచించాలన్నమాట. ఏదైనా నో అని చెప్పే ముందు వాళ్ళు చెప్పిన దానికి ఏదైనా నో చెప్తున్నారంటే మీరు ఒక సువర్ణ అవకాశాన్ని కోల్పోయినట్టే.
దేవుడోయ్.
ఒక జన్మ ఎత్తవలసి కూడా రావచ్చు దానికోసం. ఇందాకే చెప్పాగా, జన్మ అంటే దేంతో ముడిపడి ఉంటుంది? ఆసక్తితో ముడిపడి ఉంటుంది. అహం అంటే ఆసక్తి ఉండక తప్పదు. చిద్గ్రంథి ఉన్నంతకాలం, ఆసక్తులు ఉన్నంతకాలం జన్మ తప్పదు. కాబట్టి పెద్దలైన వారు ఏదైనా వ్యవహారం ఎట్లా చెప్తారు? ఏం చెప్తే నీలో ఆ చిద్గ్రంథి భేదనం జరుగుతుందో, ఏం చేస్తే జరుగుతుందో దాన్ని దృష్టిలో ఉంచుకొని నీ వ్యవహారాన్ని చెప్తారు. ఇది వాళ్ళ యొక్క ఔన్నత్యం.